హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను పెద్ద ఉసిరి పచ్చడిని పెడుతున్నానండి. దీనిని రాతి ఉసిరి అని కూడా అంటారు. ఈ ఉసిరికాయలు మార్కెట్ నుంచి తీసుకొచ్చుకోగానే రెండు మూడు సార్లు మంచినీళ్ళతోటి శుభ్రంగా కడుక్కొని ఒక పొడిగుడ్డ మీద ఆరబోసుకొని తడి లేకుండా తుడుచుకొని సిద్ధం చేసుకోవాలండి. తరువాత ఇలా తొడిమలన్నీ తీసివేసి పైన వైపు నాలుగు ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుందండి ప్రతి కాయకి. ఈ ఉసిరికాయలు మనకి సీజనల్గా దొరుకుతాయండి. ఈ వింటర్ సీజన్లో మాత్రమే వస్తాయి. బోలెడంత IMMUNITY BOOSTER అండి ఈ ఉసిరికాయలు. దీనిలో ఎక్కువగా VITAMIN "C" ఉండడం వల్ల మనకి సీజనల్గా వచ్చే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కూడాను తప్పించుకోవచ్చు. హెల్త్కే కాకుండా బ్యూటీ పర్పస్ కూడానే ఉసిరికాయ చాలా ఉపయోగపడుతుందండి. డైలీ ఈ ఉసిరికాయ జ్యూస్ని కనుక మీరు తీసుకున్నట్లయితే మీలో బోలెడంత చేంజెస్ని మీరే చూడొచ్చు. ఈ ఉసిరికాయలతోటి పచ్చళ్ళు, జ్యూస్లు, జామ్లు రకరకాలుగా పెడతారండి. కాయల పచ్చడే కాకుండా తొక్కు పచ్చడి కూడా పెడతారు. చూస్తున్నారు కదా, ఈ తుణుములన్నీ తీసివేశానండి. ఇప్పుడు స్టవ్ మీద నేను ఒక అర కేజీ నువ్వు పప్పు నూనెని వేసుకొని కొంచెం లో హీట్లోనే కాగిన తర్వాత కేజీ ఉసిరికాయల్ని వేసుకుంటున్నానండి. ఈ ఉసిరికాయలన్నీ కూడాను లో హీట్లో మగ్గితే సరిపోతుంది. మనకి ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదండి, లైట్గా మెత్తబడితే చాలు. తర్వాత ఒక నూట యాభై గ్రాముల చింతపండుని కూడా తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. ఇలా నురుగా వస్తుంది కదా, ఎందుకు అనంటే గానుగ నూనెలకి ఇలానే నురుగు వస్తుందండి. నేను నువ్వుల నూనెని వాడుతున్నాను, మీరు వేరుశనగ నూనెనైనా వాడచ్చు. పచ్చళ్ళకి ఈ నువ్వుల నూనె, వేరుశనగ నూనె అయితేనే బాగుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి.
చింతపండు నూట యాభై గ్రాములు తీసుకోండి. పిక్కెలు ఈనెలు మొత్తం తీసివేసి శుభ్రం చేసుకున్న తరువాత వేడి నీళ్లు పోసుకొని నానబెట్టుకొని సిద్ధం చేసుకోండి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టినట్లయితే ఈ ఉసిరికాయల రంగు మారి డార్క్ కలర్లోకి వచ్చే అవకాశం ఉంది. అందుకని తక్కువ ఫ్లేమ్లోనే ఇలా తిప్పుతూ చెక్ చేసుకుంటా కూడాను కొంచెం లైట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటుందండి. ఇలా చెక్ చేసుకుంటూ మనం వేయించుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ నాకు రెడీ అయిపోయిందండి. నేను తీసుకొని బౌల్లోకి వేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని దానిలో అండి ఆవాలు వేయించుకుంటున్నాను. కేజీకి రెండు స్పూన్ల ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి అయితే సరిపోతుందండి. నేను కొంచెం ఎక్కువగానే వేయించుకుంటున్నాను ఆవాలు, ఎందుకనంటే మిక్సీ జార్లో కొంచెం క్వాంటిటీ అవడం కష్టం కనుక.
కొంచెం పిండి ఎక్కువైతే ఏమైందిలే అని అనుకోకండి, చేదొచ్చేస్తుంది. మనం కరెక్ట్ క్వాంటిటీ తోటి పచ్చళ్ళు పట్టుకున్నట్లయితేనే కమ్మదనం అనేది వస్తుందండి. తర్వాత మెంతులు కూడా అలాగే తీసుకొని ఇలాగా చక్కటి రంగులో మంచి సువాసన వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఇవి రెండు కూడాను పౌడర్ చేసుకొని సిద్ధం చేసుకుందాం. నానిన ఈ చింతపండును కూడా అండి మిక్సీ జార్కి వేసుకొని గుజ్జు తయారు చేసేసుకుందాం. చింతపండు గుజ్జు తయారైంది కదా. ఇప్పుడు మనం ఏదైతే ఉసిరికాయలను వేయించుకున్నామో అదే కడాయిలో అదే నూనెలో మనము ఈ మసాలా అంతా తయారు చేసేద్దామండి. తాళింపుకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీరాను వేస్తున్నాను. స్టవ్ ఆన్లోనే ఉండాలండి. మనకి తాళింపంతా వేగాలి. చింతపండు కూడాను చక్కగా ఆయిల్లో ఉడకాలి. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలని ఇలాగా తుంచి వాటిని కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడాను ఒక నాలుగు రెబ్బలు దూసి వేసుకుంటున్నాను. పొట్టు తీసి ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి కూడాను ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి, అవి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి సిద్ధం పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జునంతా కూడా ఈ నూనెలోకి వేసుకొని ఉడికించుకోవాలండి. దీనిలో ఎలాంటి నీరు అనేది లేకుండా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి చక్కగా నిల్వ ఉంటుంది. అలాగే ఒక స్పూన్ పసుపును కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఇంగువానండి, ఇంగువాను కూడా యాడ్ చేసుకుందాం. మంచి టేస్ట్తో పాటు మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ ఉసిరికాయల్లో ముందుగా రెండు స్పూన్స్ ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి, ఒక వంద గ్రాముల ఉప్పు, అలాగే ఒక వంద గ్రాముల కారం అంతా కూడాను ఈ కాయలకి పట్టించుకోవాలి. ఉడికించి తయారైన ఈ చింతపండు గుజ్జు అంతా కూడాను చల్లారిన తర్వాత, గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే మనం ఈ ఉసిరికాయల్లో యాడ్ చేసుకోవాలండి. వేడి మీద యాడ్ చేయొద్దు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా కలుపుకుందామండి. పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంతో కమ్మదనంగా ఉంటుంది ఈ పచ్చడి. నేను ఆయిల్ తీసి పక్కన పెట్టుకున్నానండి, దాన్ని కూడా యాడ్ చేసేస్తాను. మూడు రోజుల పాటు కదపకుండా ఈ బౌల్ ఇంతే ఉంచి మూడు రోజుల తర్వాత నుంచి ఇక మనం తినొచ్చండి. అప్పుడు చక్కగా ముక్క ఊరి ఉప్పు కారం నూనెతోటి మగ్గి చాలా కమ్మగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.
Thank you for watching అండి.